ప్రేస్త ప్రభు అయిన క్రీస్తు నామంలో మీకు శుభము కలుగునుగాక గ్రీటింగ్స్ నేమ్ ఆఫ్ ద లార్డ్ జీజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ నేను మీతో నిత్య నిబంధన చేసదను దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును గ్రంథము యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనము ఐ విల్ మేక్ అన్ ఎవర్ లాస్టింగ్ కామన్నెంట్ విత్ యు ఈవెంత ష్యూర్ మెర్సీస్ ఆఫ్ డేవిడ్ ఐసయా చాప్టర్ ఫిఫ్టీ ఫైవ్ వస్త్రీ చెవి ఎగ్గిన ఎందుకు రండి మీరు విన్న ఎడలా బ్రతుకుదురని దేవుని వాక్యం సెలవిచ్చున్నది ఆయన మాటలు విని ఆయన ఎందు విశ్వాసం నుంచి వారందరూ నిత్య జీవం గలవారు కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా నిత్య జీవం కలిగిన మాటలను మనము ఆలకించి వాటి ప్రకారం ప్రవర్తించే ఉన్నట్లయితే దేవుడిని ఎడల కృప చూపును దావీదు తన జీవిత కాలమంతయు దేవుని సన్నిధిలో ఉండటకు ఇష్టపడిను అయితే దావీతో చేసిన నిత్య నిబంధన నీతో చేయిచున్నాడు శాశ్వతమైన కృపను మీకు అనుగ్రహిస్తానని ఆయన సెలవిచ్చుచున్నాడు శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు కనుక విడువక నీ ఎడల కృప చూపించున్నారు నీవు ఎటు వెళ్ళినో ఏ స్థలంలో ఉన్నను దేవుని యొక్క కృప సన్నిధి నీకు తోడుగా ఉండును ప్రార్థన సచీవుడమైన దేవ గొప్ప తండ్రి కనికి నలుగల దేవ కృపగల రాజా నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకే స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్న శాశ్వతమైన ప్రేమతో నీవు ప్రేమించుచున్న గొప్ప దేవుడు అయా తండ్రి నీ కృపకు నీ ప్రేమకు మేం పాత్ర మీరే సహాయము దయ చేయండి మరణంలో నుండికి జీవంలోనికి నడిపించిన గొప్ప దేవుడవు నీవే నీ అందు భయభక్తులు కలిగి నీ మాటలను ఆనక్కించేవారిగా మేము ఉండినట్లు మా కృప చూపమని సహాయముదై చేయమని ఏసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని చిన్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు